అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం Shani Shingnapur అనేటువంటి గ్రామంలో ఉన్నామండి. ఇది షిరిడీకి డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంది. ఇక్కడ శనీశ్వరుడికి పూజలు జరుపుతూ ఉంటారు, చల్లగా కాపాడి రక్షించమని. కొంచెం ఈ శనిదేవుని కథని కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ఈ శనిదేవుడు సూర్యుని కుమారుడు. సూర్యుడు అన్ని లోకాలకి ఆరాధ్య దైవం. ఆయన లేనిదే ఈ ప్రపంచమే లేదు. అలాంటి సూర్యభగవానుడు విశ్వకర్మ కూతురైన సంజనాదేవిని పెళ్లి చేసుకుంటాడు. సంజనాదేవి మహాపతివ్రత. సూర్యుని వేడి తట్టుకోలేక ఆవిడ నానా ఇబ్బందులు పడుతూ కొన్ని సంవత్సరాలకి ఆమె ముగ్గురు పిల్లల్ని కన్నది. ఆ ముగ్గురు మనువు, యమధర్మరాజు, యమున అనేటువంటి ముగ్గురు పిల్లల్ని కని ఎంతో ఓర్పుతో సంసారం చేస్తూ ఉండగా ఆ సూర్యభగవాను వేడి భరించలేక ఆమె చాలా బాధపడుతూ ఆమె పాతివ్రత్యంతో తన నీడను ప్రాణం పోసి ఛాయాదేవి అనేటువంటి ఒక కన్యను తయారు చేస్తుంది. అచ్చం తనలాగే ఉండేలాగా ఆమె రూపురేఖలు, గుణగణాలు అన్నీ నిర్ణయించి ఆమె మహాపతివ్రత కాబట్టి ఆ ఛాయాదేవిని తన స్థానంలో ఉంచి ఈ సంజనాదేవి తపస్సుకని వెళ్ళిపోతుంది. ఈ ముగ్గురు పిల్లల్ని ఆ ఛాయాదేవికి అప్పచెప్తూ ఉంటుంది. ఛాయాదేవి చాలా పతివ్రత, శివభక్తురాలు. ఆ ముగ్గురు పిల్లల్ని చక్కగా చాకుతూ సూర్యుని వద్ద ఏమాత్రం అనుమానం లేకుండా సంజనాదేవిలాగానే ప్రవర్తిస్తూ కాపురం చేస్తుంది. కొన్ని సంవత్సరాలకి ఈ ఛాయాదేవికి ఒక కుమారుడు కలుగుతాడు. ఆ కుమారుడే మన శనిదేవుడు. శనిదేవుడు ఛాయ వల్ల, ఛాయ అంటే నీడ కనుక నీడ నల్లగా ఉంటుంది కాబట్టి ఈ శనిదేవుడు కూడా నల్లగా పుట్టడం జరిగింది. ఈ నల్లగా పుట్టడం సూర్యభగవానుడికి ఏమాత్రం నచ్చలేదు. ఇతరు తన బిడ్డ కాదేమో అని అనుమానించి ఆ ఛాయాదేవి యొక్క శీలాన్ని శంకించి అవమానిస్తూ ఉంటాడు. తల్లిని హింసిస్తూ ఉంటే శనిదేవుడు ఓర్చుకోలేక ఆ పరమశివుడి గురించి ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి నాయనా అని అడిగితే, సూర్యుని మించిన శక్తి నాకు కావాలి అని వరం అడగడం జరుగుతుంది. పరమశివుడు తదాస్తు అంటాడు. అప్పటి నుండి గ్రహాలలో ముఖ్యుడిగా, అన్నిటినీ శాసించేటువంటి వాడుగా, ఎవరినైనా ఏమైనా చేయగలిగినటువంటి శక్తి ఈ శనిదేవునికి వస్తుంది.
ఎవరైనా తప్పు చేస్తే వారిని పట్టుకుని పీడిస్తూ ఉంటాడు. ఇది శనిదేవుని యొక్క ప్రత్యేకత. శనిదేవుడు పట్టుకుంటే కోటీశ్వరుడు కూడా కూటికి లేనివాడు అయిపోవచ్చు. ఆయన అనుగ్రహం ఉంటే కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడు అవ్వచ్చు. అంత మహిమాన్వితుడు ఈ శనిదేవుడు. చాలామంది శనిదేవుడు పట్టుకున్నాడు అని అంటారు. కానీ శనిదేవుడు పట్టుకుని మనకి ఎక్కడ లేని లోకానుభవాన్ని మనకిస్తూ నెమ్మది నెమ్మదిగా మనల్ని పైకి తీసుకొస్తూ ఉంటాడు. ఆ అనుభవం వల్ల మనం జీవితంలో నష్టపోకుండా దెబ్బతినకుండా ఉండేలాగా ఆయన చూస్తాడు. ఆయన పోతూ పోతూ మనకి ఎన్నో మేలు చేసి వెళతాడు. ఏలిన నాటి శని అని కొంతమంది తిట్టుకుంటూ ఉంటారు. కానీ అలా తిట్టుకోకూడదు. శని కూడా మహాదేవుడు కాబట్టి, మహాశక్తివంతుడు కాబట్టి ఆయనని పూజిస్తేనే మనకి మంచిది. ఆయనకి తైలాభిషేకం అంటే చాలా ఇష్టం. నువ్వుల నూనె, నువ్వులు నల్లగా ఉంటాయి కాబట్టి ఆ నువ్వుల నూనె ఆయనకి అభిషేకం చేస్తే ఆయన చాలా సంతోషించి మనకు కావలసినటువంటి వరాలు కూడా ఆయన ప్రసాదిస్తాడు. అందుచేత శనిదేవుని గురించి భయపడవలసినటువంటి పని లేదు. శనిదేవుడు శివుని కంటే శక్తివంతుడు అని నిరూపించేటువంటి కథ ఇంతకు ముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. శనిదేవుడు చూడండి, శనిదేవుని గుళ్ళో ఇక్కడ భక్త తుకారాం, శివాజీ విగ్రహాలను అద్భుతంగా పెట్టారు. శనిదేవుడు ఒకసారి పరమేశ్వరుని నేను పట్టుకుంటాను అన్నాడట. ఆ పట్ నన్ను ఎలా పట్టుకుంటావయ్యా, నేను అన్ని లోకాలన్నింటినీ పాలించేవాడిని, నన్ను ఎలా పట్టుకుంటావంటే, చూడండి ఇదే టైంకి ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని పట్టుకుంటానని శనిదేవుడు అంటే, అప్పుడు పరమేశ్వరుడు మర్రి చెట్టు త్వరలో ఇరవై నాలుగు గంటలు దాక్కోవడం, ఆ తరువాత బయటికి రావడం. అప్పుడు బయటకు వచ్చిన తర్వాత వెంటనే శనీశ్వరుడు అన్నట్ట, నేను పట్టుకోబట్టే నువ్వు మర్రి చెట్టు త్వరలో దాక్కోవలసి వచ్చింది, వెండి కొండలాంటి ఆ కైలాసంలో ఉండకుండా నువ్వు మర్రి త్వరలో ఉండడానికి కారణం నేనే అని అనడం జరిగిందట. అది శనిదేవునికి అంత ప్రభావం ఉంది కాబట్టి ఆయనని మనం పూజించి ఆయన అనుగ్రహం పొందడం కోసమే ఇక్కడ షిరిడీలో Shani Shingnapur అనేటువంటి గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో మనం ఇప్పుడు ఆ శనీశ్వరుని యొక్క ఆలయానికి వచ్చాం. చూడండి, ఈ శనీశ్వర ఆలయం చాలా రద్దీగా ఉంది. ఈ శనిదేవుని గురించి స్టోరీ మరి ఒకసారి విపులంగా వివరించుకుందాం. అంత సమయం ఇప్పుడు లేదు కాబట్టి క్లుప్తంగా చెప్పాను. ఇక్కడ ఇక్కడ శనిదేవుని విగ్రహం చూడండి, నల్లగా ఉంటుంది. ఆ నల్లగా ఉన్న దాని మీద భక్తులందరూ కూడా తైలం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆయన అనుగ్రహించి మనకు కావలసినటువంటి వరాలను ఇస్తాడు. శనిదేవుడు అంటే భయపడవలసినటువంటి పని లేదండి. ఆయన కూడా మనకి వరాలు ఇచ్చేటువంటి గొప్ప మహానుభావుడే. చూడండి, భక్తులందరూ కూడా తైలాభిషేకం చేస్తున్నారు. ఓం శనీశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఈ శనిదేవుడికి శివుడంటే చాలా ఇష్టమండి. ఈ శనిదేవుడు శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ చూడండి, భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆయనను తైలంతో అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ నువ్వుల నూనె అమ్ముతూ ఉంటారండి. బయట షాపుల్లో అర లీటరు దాదాపు మూడు వందల రూపాయల దాకా అమ్ముతూ ఉంటారు. కానీ మీరు ఒక్కసారి గమనించండి, ఈ దేవాలయానికి సంబంధించినటువంటి నువ్వుల నూనె అమ్మేటువంటి షాపు దేవాలయం వారు పెట్టడం జరిగింది. అక్కడ అర అరకిలో అంటే ఐదు వందల గ్రాములు నూట పది రూపాయలకే వారు ఇస్తున్నారు. ఆ షాపు కొంచెం లోనకి ఉంటుంది. అది గమనించి భక్తులు ఆ అర లీటర్ బాటిల్ కొనుక్కున్నట్టయితే నూట పది రూపాయలకి ఎక్కువ నూనె మనం తీసుకోవచ్చు. బయట కొంటే రేట్ ఎక్కువ ఉంటుంది, గమనించండి. ఈ శనీశ్వర ఆలయం ముందు ఇక్కడ కొంతమంది ప్రముఖుల విగ్రహాలు పెట్టడం జరిగింది. వీళ్ళందరూ బాబాజీలు. వీరికి కూడా మనం నమస్కారం చేసుకుంటే వారి అనుగ్రహాన్ని కూడా మనం పొందవచ్చు. ఈ ప్రక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెట్టారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ ఆలయంలో శనిదేవుని నమస్కరించుకొని మనం బయటికి వెళ్ళవచ్చు. ఇది షిరిడీకి సుమారు డెబ్భై కిలోమీటర్ల దూరం ఉందండి. కానీ బస్సు సౌకర్యం అంతగా లేదు. ఉదయం రెండు బస్సులు, సాయంత్రం రెండు బస్సులు ఉన్నాయి ఈ గ్రామానికి. ఆ బస్సులు టైమింగు మనం పట్టుకోవడం కష్టం కాబట్టి వ్యాన్లో వెళ్ళి రావడం చాలా సులభం. వ్యానుకి రాను పోను రెండు రెండు వందలు ఛార్జ్ చేస్తున్నారు.
ఓం నమో శనీశ్వర పాహిమాం, ఓం నమో మందగమన పాహిమాం, ఓం నమో సూర్యపుత్ర పాహిమాం, ఓం నమో ఛాయాసుత పాహిమాం, ఓం నమో జ్యేష్ఠపత్ని సమేత పాహిమాం, ఓం యమ ప్రత్యధి దేవా పాహిమాం, ఓం శనీశ్వర పాహిమాం. ఇలా ఆ శనీశ్వరుని ప్రార్థన చేస్తే మనకి సకల శుభాలు కలుగుతాయి. ఇందులో సందేహం ఏమాత్రమూ లేదు. శనీశ్వర దర్శనం అయిందండి. ఇక మనం బయటికి వచ్చేస్తున్నాము. ఇక్కడ శని సింగనాపూర్లో చూడవలసినటువంటి విశేషాలు ఏమీ లేవండి. ఈ శనిదేవునికి మనం అభిషేకం చేసుకొని మళ్ళీ డెబ్భై కిలోమీటర్లు మళ్ళీ షిరిడి రావాల్సిందే. ఇదిగోండి బయటికి వచ్చేస్తున్నాం. ఇదిగోండి శనిదేవుని వెండి పల్లకి చాలా అద్భుతంగా ఉంది కదా. ఇలా బయటికి వచ్చేస్తుంటే ఒక విచిత్రమైన సంఘటన నేను చూడడం జరిగిందండి. మనకి ఇదిగోండి ఇక్కడ శనీశ్వర దేవుని యొక్క పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి కొంచెం బయటికి రాగానే ఒక విచిత్రమైన సంఘటన అని చెప్పాను కదా. అదేమిటంటే కారుని చక్కగా అలంకరించారండి. మనం పెళ్లి కొడుకుని తీసుకెళ్ళేటువంటి కారు ఎలా అలంకరిస్తామో అలా కారుని అలంకరించారు. డప్పుల సౌండ్ తోటి ఇక్కడి నుంచి ఈ కారులో ఉన్నటువంటి వాళ్ళని తీసుకువెళ్ళడం జరిగింది. ఇదిగోండి ఆ శనీశ్వర ఆలయం ప్రక్కనే పెద్ద మండపం ఉన్నది. ఈ మండపంలో మరి ఏం చేస్తారో నాకైతే పెద్దగా తెలియదు. ఇదిగోండి డప్పుల సౌండ్ తోటి ఒక పెళ్లి కొడుకుని కానీ మరి ఏమిటో తెలియదు, నల్ల గ్లాసులు ఉన్నాయి, ఆ ఊరేగింపుగా తీసుకొని వెళుతూ ఉన్నారు.
శనీశ్వర ఆలయం దర్శనం అయిపోయిందండి. ఈ ఊరు ప్రత్యేకత ఏమిటంటే ఏ ఇంటికి కూడా తలుపులు ఉండవు, తాళాలు వేయరు, ఇక్కడ ఏ వస్తువు పోదు అని చెప్తూ ఉంటారు. కానీ గ్రామంలోకి వెళ్ళి చూద్దామంటే గ్రామం చాలా దూరం ఉంది. ఆటో వాడు టైం లేదు బాబు వెళ్ళిపోవాలన్నాడు. అందుకని గ్రామంలోకి వెళ్ళి చూడటం కుదరలేదండి. ఈ ప్రక్కనే ఉన్నటువంటి షాపులన్నీ పరికించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి షాపులకు ఏ షాపుకి కూడా షట్టర్లు లేవండి. మన ఊళ్ళో అయితే ప్రతి షాపుకి ఇనప షట్టర్లు ఉండి ఆ షట్టర్లు దించేసి తాళాలు వేసుకుని మనం వెళ్తాం. కానీ ఇక్కడ ఏ షాపుకి కూడా షట్టర్లు లేవు. ఇది గమనించడం జరిగింది. షాపులన్నీ కూడా అలా వదిలేసి వెళ్ళిపోతారు, ఇక్కడ ఏమీ పోవు అని అక్కడ షాపు నిర్వహించే వాళ్ళు చెప్తున్నారు. అలాగే అన్నీ వదిలేసి వెళ్ళిపోతారట వస్తువులు. ఏ వస్తువుని ఎవరు దొంగతనం చేయరు. దొంగతనం చేస్తే ఆ శనీశ్వరుడు ఊరుకోడు, వెంటపడి వాళ్ళని నానా రకాలుగా హింసిస్తాడని చెప్తున్నారు. మా పురాణామృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ పాతగా చూసేటువంటి వాళ్ళు లైక్ చేయండి చాలు. మా పురాణామృతం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు ఈ వీడియోని పంపించండి, అందరూ ఆనందంగా చూస్తారు. ఓం శనీశ్వరాయ నమః. ఓ శనీశ్వర పాహిమాం పాహిమాం పాహిమాం. నన్ను మా సబ్స్క్రైబర్లందరినీ కూడా చల్లగా కాపాడి రక్షించు, వారికి ఏ లోటు లేకుండా చూడు. నీ అనుగ్రహంతో మేమందరం సుఖశాంతులతో వర్ధిల్లేలాగా చూడమని ఆ శనీశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.